Welcome to Teluguuntoldstories. అది ప్రేమ అని మాకు ఆలస్యంగా తెలిసింది. మేము మొదట కలిసినప్పుడు ప్రేమ గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అప్పుడు మా జీవితాల్లో ప్రేమ కోసం ఖాళీ లేదు. ఆమె తన జీవితాన్ని సర్దుకుంటూ ఉంది. నేను నా జీవితాన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఇద్దరికీ ఏదో కావాలి, కాని ఏంటో తెలియని స్థితి. అలాంటి సమయంలో మేము కలిశాం. అది ఆదృచ్ఛికం కాదు, అదే విధి అని కూడా చెప్పలేను. కేవలం రెండు అలిసిన మనుషులు ఒకే చోట కొంచెం విశ్రాంతి తీసుకున్నట్టు. మా మొదటి మాట చాలా సాధారణం. ఇక్కడ ఖాళీ ఉందా? ఉంది. అంతే. ఆ మాటలలో రొమాన్స్ లేదు, క్యూరియాసిటీ లేదు. కాని ఆమె గొంతులో ఒక నిశ్శబ్దం ఉంది. అది నాకు నచ్చింది. ఎందుకంటే అప్పటివరకు నేను కలిసిన వాళ్లందరూ మాటలతోనే తమ జీవితాన్ని దాచుకునేవాళ్లు. కాని ఆమె మాటలతో దాచలేదు. రోజులు గడిచాయి. మేము మాట్లాడటం మొదలుపెట్టాం. ఎలా మొదలైందో కూడా గుర్తులేదు. కాని మాటలు ఆగిపోవడం చాలా కష్టమైంది. నేను ఎక్కువగా చెప్పేవాణ్ణి కాదు. ఆమె ఎక్కువగా చెప్పేది కాదు. అయినా మా సంభాషణలు ఎప్పుడూ పూర్తి అయినట్టు అనిపించేవి. ఆమె నవ్వితే బాగా నవ్వేది కాదు, కాని ఆ నవ్వులో నిజం ఉండేది. ఆమె బాధపడితే డ్రామా చెయ్యలేదు, కేవలం నిశ్శబ్దంగా ఉండేది. ఆ నిశ్శబ్దం నాకు అసహ్యంగా అనిపించలేదు. అది నాకు అర్థమవుతున్నట్టు అనిపించింది. ఒకరోజు ఆమె నా దగ్గర అడిగింది, నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా నిజంగా ప్రేమించావా? నేను కొంచెం ఆలోచించాను. తెలియదు అన్నాను. ఆమె నవ్వింది. ప్రేమని అర్థం చేసుకోకపోతే ప్రేమించామా లేదా ఎలా తెలుస్తుంది అంది. ఆ మాట ఆ రోజు నాకు పెద్దగా అనిపించలేదు. కాని చాలా రోజుల తర్వాత అదే మాట నా జీవితాన్ని మార్చేసింది. మా మధ్య ఏ పేర్లూ పెట్టలేదు. ఫ్రెండ్స్ అనలేదు, రిలేషన్షిప్ అనలేదు. మేము మా మధ్య ఉన్నదాన్ని పేరు పెట్టకుండా అలానే ఉంచాం. అది మాకు సేఫ్ అనిపించింది. ఎందుకంటే పేరు పెట్టిన వెంటనే బాధ్యతలు వస్తాయి, అంచనాలు వస్తాయి. మాకు అప్పటికి అవి భయమే. కాని పేరు పెట్టకపోయినా మేము ఒకరినొకరు మన రోజుల్లోకి తీసుకెళ్లాం. ఆమె ఉదయం లేచినప్పుడు నా పేరు గుర్తొచ్చేది. నేను రాత్రి పడుకునే ముందు ఆమె నవ్వు గుర్తొచ్చేది.
ఇది ప్రేమ కాదు అని మేము మమ్మల్ని మేమే సమాధానం చెప్పుకున్నాం. ఎందుకంటే ప్రేమ అంటే నెమ్మదిగా మన జీవితంలోకి ప్రవేశించడం. ఒకరోజు నేను చాలా బాధలో ఉన్నాను. పని పోయింది, ఆత్మవిశ్వాసం పోయింది, మాటలు కూడా పోయాయి. ఆ రోజు ఆమె నా పక్కన కూర్చుంది. ఏమీ చెప్పలేదు. ఎవ్రీథింగ్ will be fine అని కూడా అనలేదు. కేవలం నా చేతిని పట్టుకుంది. ఆ స్పర్శ నాకు ఎన్నో మాటలు చెప్పింది. అప్పుడే ఏదో మారింది. నేను తొలిసారి ఒక మనిషి దగ్గర బలహీనంగా ఉండగలిగాను. అదే ప్రేమ. కాని అప్పటికీ మేము అంగీకరించలేదు. ఎందుకంటే అంగీకరించడం అంటే భయాన్ని అంగీకరించడం. రోజులు గడిచాయి. మేము నవ్వాం, మేము వాదించాం, మళ్లీ మాట్లాడుకున్నాం. అన్నీ సాధారణంగానే. కాని ఒకరోజు ఆమె చెప్పింది, నేను వేరే నగరానికి వెళ్ళాలి. ఆ రోజు నా మనసు ఆగిపోయింది. నేను ఓకే అన్నాను. కాని ఆ ఓకేలో నా గుండె లేదు. ఆమె వెళ్ళిపోయింది. మా మధ్య డిస్టెన్స్ పెరిగింది. కాని మా మధ్య ఉన్నదేంటి? అదెలా ఉంది? కాల్స్ తగ్గాయి, మెసేజెస్ తగ్గాయి. కాని మనసులోని స్థానం మారలేదు. ఒకరోజు ఆమె అలసిపోయిన గొంతులో చెప్పింది, నువ్వు లేకుండా రోజులు చాలా ఖాళీగా అనిపిస్తున్నాయి. ఆ రోజు నేను నిద్రపోలేదు. ఎందుకంటే ఆ మాట ప్రేమ అని నాకు అర్థమైంది. కాని ఆమెకింకా చెప్పలేదు. కొన్ని ప్రేమలు మాటలకంటే ముందే పూర్తవుతాయి. మేము మళ్లీ కలిసిన రోజు ఏ హగ్ లేదు, ఏ డ్రమాటిక్ సీన్ లేదు. కేవలం ఆమె నన్ను చూసి నిశ్శబ్దంగా నవ్వింది. అంతే. ఆ నవ్వులో మా ప్రయాణం మొత్తం ఉంది. అప్పుడే మాకు ఇద్దరికీ అర్థమైంది, ఇది ప్రేమ. కాని ఇది మొదట తెలిసింది కాదు. ఇది చాలా ఆలస్యంగా తెలిసింది. అందుకే ఇది ప్రత్యేకం. ప్రేమ అనేది మొదట అర్థమయ్యే విషయం కాదు. అది మన జీవితంలో నెమ్మదిగా కలిసిపోయి ఒకరోజు మనల్ని మనం మార్చేసే విషయం. అదే మా కథ. ప్రేమ అనేది మాకు ఆలస్యంగా తెలిసింది.